Welcome to our channel. Nenu na alochanalu. నందివర్ధనం చెట్టుకి ఇంతకు ముందు చేయడం చూపించాను కదండి. దాని మీద అయితే ఒక టిప్ అయితే పాటించి ఒక ప్రయోగం అయితే చేశాను. అదేంటంటే గోరువెచ్చని వాటరు అక్కడ ఉన్న చోట ప్లేసుల్లో ఎక్కడైతే చెడు ఉందో ఆ ప్లేసుల్లో పోసానండి. ఇక ఎలాగ ఇది బతకనిచ్చేటట్లేదని చెప్పి అది వెళ్ళిపోయింది. ఇదిగోండి మొగ్గలు అయితే బాగా వచ్చాయి, పూలు కూడా బాగా పూస్తున్నాయి. అదే కుంపట్లో పడిమొలిచిన టమాటా మొక్కలు ఉన్నాయి కదా, అవైతే బాగా ఏపుగా పెరిగిపోయాయండి. ఇక టమాటాలు ఎప్పుడు కాస్తాయి అన్నంత ఆసక్తిగా అయితే కనిపిస్తున్నాయి. చాలా పొడవు పెరిగిపోయాయి. ఈ నందివర్ధనం చెట్టును మించి అయితే పెరిగిపోయాయండి. వీటిని చూస్తే నాకు డైలాగ్ అయితే గుర్తొస్తుంది, నారి నారి నడుము మురారిలాగా ఆ నాలుగు వైపుల టమాటా మొక్కలు మందులో నందివర్ధనం అనేసి డైలాగ్ అయితే గుర్తొస్తుంది. ఇక మనం చెప్పే డైలాగ్ అయితే బ్రహ్మానందం గారికి బాగా నవ్వు వచ్చేసి నవ్వేశారు, చాలా సంతోషం. ఇక ఈ కుండీలు అయితే చాలా అయితే మనం వేయకుండానే పడిమూలు చేయండి. ఇంకా కొన్నింటిని అయితే మనం ఇంకా కనిపెట్టలేదు, వాటిని రీసెర్చ్ చేసి అవి ఏం మొక్కలు కనిపెట్టేసి వేరే కుండీలు అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.